యోగా సంపూర్ణ ఆరోగ్యదయం. ముఖ్యంగా మా చెప్పుకునేది ఏంటంటే, ఈ రోజుల్లో ఎరువులకు ఎరువుల ఆహారం పొల్యూషన్ వల్ల మతిమరుపు ఎక్కువ అవుతుంది. ఈ మతిమరుపు వల్ల సహజ ముద్ర అంటే అందరూ యోగా చేయలేరు కదా. చాలామంది జిమ్నాస్టిక్స్ చేయిస్తే అవార్డులు ఇచ్చేస్తున్నారు. మన పాలకుల దౌర్భాగ్యం ఇది. ఎందుకంటే వాళ్ళకి తెలియదు యోగా గురించి, వీళ్ళు ఏదో ఒళ్ళు ఇరిచేస్తున్నారని కుర్చీలు. నేను చెప్పిందంతా మీరు డాక్టర్ మందులతో పని లేకుండా రాను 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 మంచి సమాజంలోకి వెళ్దాం, మందులు లేని ఇండియా నిర్మిద్దాం భారతదేశాన్ని. ఇప్పటికే మందులు లేకుంటే చాలామంది ఆరోగ్యంగా యోగా చేస్తున్నారు. మతి మరుపు జ్ఞానేంద్రియాలకి శక్తినిస్తుంది. బ్రెయిన్ ట్యూమర్, బ్రెయిన్ క్యాన్సర్ కూడా నయమవుతుంది. బ్రెయిన్లో ఉన్నటువంటి కణతలు, బ్రెయిన్లో ఉన్నటువంటి సూక్ష్మ నరాలు ఉత్తేజం అవుతాయి. ఏమీ లేదండి, ఇలాగా చెయ్యి పెట్టి ఇలాగ అన్నీ మూసేయండి. శుభరాత్రి ముద్ర అన్నమాట ఇది. ఇగోండి, ఇక్కడ ఇంటూ రావాలి, పోలీస్ సింబల్, పోలీస్ సింబల్ అనమాట. ఇంటూ వచ్చి చూడండి, ఈ రెండు చిలక వేణులు చూడండి ఇలా ఉంది కదా, మొత్తం హోల్డింగ్ చేస్తాం. చేసి ఈ రెండు చిలక వేణి చూడండి, బొట్టలైన ఇక్కడ పోలీసు అన్ని మీకు గట్టిగా బిగించవసరం లేదు, మామూలుగా ఇలాగా ఐదు నుండి పదిహేను నిమిషాలు. పద్మాసనం అవసరం లేదు, సుఖాసనంలో కూర్చోవచ్చు, కుర్చీలో కూర్చోవచ్చు. టీవీ చూసుకుని మేము మీరు ఎక్కువ టీవీ సీరియల్స్ లేడీస్ ఇదిగోండి ఇలా చేయండి, ఇలా ఉండిపోయింది. సీరియల్ చూస్తున్నారు కదా, ఇలా ఉండండి. బ్రెయిన్, బ్రెయిన్లో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్, రక్తానికి మంచి రక్తం శుద్ధి అవుతుంది, ఉత్తేజం అవుతుంది, మెదడు చురుకుదనంగా ఉంటుంది, చాకు లాగా స్ప్రింగ్ లాగా ఉంటుంది మెదడు, మెదడు స్ప్రింగ్ లాగా ఉంటుంది, స్ప్రింగ్. అంత మంచి ముద్ర ఇది. ఇక్కడ చిన్న స్టిప్ పెడుతున్నారా, హార్ట్ రిజల్ట్ వచ్చేస్తుందా? ఇక్కడ క్లిప్పులు పెడుతున్నారా, అన్ని రిజల్ట్లు వస్తున్నాయా? ఇక్కడ పెట్టి బుస్ బుస్ అంటే బీపీ రిజల్ట్ మనకు అవసరం, మనకు అవసరం అండి. ఇది నాలెడ్జి, మంచి నాలెడ్జి పెరుగుతుంది, మతి మరుపు ఇదవుతుంది, బ్రెయిన్ ట్యూమర్, బ్రెయిన్ క్యాన్సర్ కూడా రాను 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 నివారించబడుతుంది. బ్రెయిన్లో ఉన్నటువంటి ఇంజే సహజ ముద్ర. Number two, blood cancer, blood sugar, బ్లడ్లో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్, బ్లడ్లో ఉన్నటువంటి చెత్త చెదారం, డస్ట్ కథం కథం.
ఇలా పెట్టి శంకు ముద్ర చూడండి, శంకు ముద్ర. బ్లడ్లో ఎలాంటి blood cancer, blood sugar, diabetes కథం కథం. శంకు ముద్ర ఫిఫ్టీన్ మినిట్స్, శంకు ముద్ర ఫిఫ్టీన్ మినిట్స్. అద్భుతమైన ముద్ర. బ్లడ్ క్యాన్సర్ కూడా నయమైపోతుంది, బ్లడ్ షుగర్ కూడా నయమైపోతుంది. అంత అద్భుతమైనటువంటి ముద్ర. ఒళ్ళెరడం ఒక్కటే కాదు, జిమ్నాస్టిక్స్ చేసి యోగా కాదు, అందరికీ అనుకూలంగా ఉండేది చెప్పాలి. అవైలబుల్, ఆల్ పీపుల్స్ అవైలబుల్ ముద్ర. నెంబర్ టూ అయింది. నెంబర్ త్రీ, ఇదే డయాబెటీస్కి హార్ట్కి అపాన ముద్ర. అపాన ముద్ర డయాబెటీస్, అపాన ముద్ర. యోగా చేయలేని వాళ్ళు కుర్చీలో కాదు, మీరు ఎలాగ చేసైనా ఈ ముద్రలు చేయండి, ఆరోగ్యంగా ఉండండి. సూర్యముద్ర చెప్తాను.